మననం గతం ఎలా జరిగిందని కాదు, ఈ కొత్త సంవత్సరంలో ఎలా ఉండాలి అని. నాకే కాదు, ఎవరికైనా ఉంటాయి కష్టాలు. విచిత్రం, చాలా విచిత్రమైంది జీవితం నాకు అనిపించింది. అందులో మొదటిది, ఒకటి కావాలనుకుంటే మరొకటి వదులుకోవాలి. కానీ ఏమి కావాలో తెలియదు, ఏమి వదులుకున్నామో కూడా తెలియదు. వచ్చినప్పుడు కానీ అర్థం అవ్వదు ఏమి వదులుకున్నామని. కొంచెం గజిబిజిగా ఉంటుంది, కానీ చదివితే అర్థమవుతుంది. ఈ సమయం ఉంది చూశారు, వాడుకున్న వారికి వాడుకునేంత దొరుకుతుంది, ఉపయోగించని వారికి ఆలోచన వచ్చాక మాత్రమే దూరం అవుతుంది. ఈ విచిత్ర జీవితంలో అనుకోని సంఘటనలు, తెలియని బాధలు, ఊహించని విజయాలు ఎదురుపడుతూ ఉంటాయి. ఇంతమంది చుట్టూ ఉన్నా కొన్ని కొన్నిసార్లు ఒంటరితనం కనిపిస్తూ ఉంటుంది. అదే విచిత్రం. మనం ఆలోచన చేసినట్టు వాళ్ళు ఉండరు, వాళ్ళు అనుకున్నట్టు మనకు తెలియదు. మనుషులు ఎలా తయారయ్యారంటే చెప్పనవసరం లేదు, అందరికీ తెలిసిందే. స్వేచ్ఛ అనే ఊబిలో కొట్టుకుపోతున్నారు. ఒకరికి డబ్బు కావాలి, మరొకరికి వ్యక్తిత్వం, ఇంకొకరికి ఇంకొకటి. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి. మనిషి చూపించిన భేదం డబ్బు ఏనాడు చూపించలేదు. ఈరోజు బిచ్చగాడికి వేసే నోటు రేపు బ్యాంకు నుండి మళ్ళీ వేరే వాడికి వెళ్తుంది తప్ప ఆ పల్లెంలో మాత్రం ఉండదు. అది ఎందుకు తెలుసుకోరో తెలియదు. నేను ఎవరిని తప్పు పట్టడం లేదు సుమా. గొప్పోడి దగ్గర ఉన్నది స్థాయి లేని వారి దగ్గర ఉన్నది ఒకే డబ్బు. అంటే మనిషిలో ఉన్న తారతమ్యం వాళ్ళు సంపాదించే డబ్బుకి మాత్రం లేదన్నమాట. కుటుంబాలే విడిపోతున్నాయి. మనుషులను ప్రేమించడం నేర్చుకోండి. ఈ విషయం తర్వాత మాట్లాడుకుందాంలే. విచిత్రం, మనం కోరుకున్న వాళ్లకు మన విలువ తెలియదు, వాళ్ళు కోరుకునే వాళ్ళకి మనిషి విలువ తెలియదు. ఆలోచిస్తే తెలుస్తుంది అర్థం ఏంటి అని. ప్రతి ఒక్కరి జీవితంలో ఓ కష్టం, ఓ సుఖం ఉంటాయి. కొంతమంది జీవితాల్లో సుఖం లేదు, అన్ని కష్టాలే అవమానాలే అని భావిస్తుంటారు. అలా ఎన్నటికీ ఆలోచన చేయొద్దు. ప్రతి బాధ ఓ గమ్యం, మైలురాయి. ప్రతి అవమానం, ప్రతి కష్టం ఇవన్నీ దారిలో ఎదురుపడే మైలురాళ్ళు. అందుకే ఎలాంటి ఇబ్బంది ఉన్నా, ఎంత కష్టం ఉన్నా మీ ఆలోచన మార్చుకోవద్దు. మంచి దారిలో ఉంటే ఎవరికైనా కష్టపడే తీరును బట్టి గెలుపు దగ్గరవుతుంది.
ఏనాటికైనా మనిషికి మనిషే తోడు కానీ డబ్బు కాదు. సమయం అందరికీ ఒకటే. ఒకే సమయంలో ఒకరు పడుకుంటారు, ఒకరు మేల్కొని ఉంటారు, ఒకరు ఆనందిస్తారు, మరొకరు కష్టపడతారు. ఒకరు ఈ భూమి మీద ఉంటారు, మరొకరు ఈ భూమిలో కలుస్తారు. ఒకరు అదే సమయాన్ని ఉపయోగించుకుంటారు, మరొకరు అదే సమయాన్ని ఏం తెలియక వృధా చేస్తారు. ఇక్కడ సమయాన్ని తెలుసుకున్న వారికే విలువ దక్కుతుంది, కానీ అందరికీ అదే సమయం. మరి గొప్ప ఎక్కడా, లేనితనం ఎక్కడా? విచిత్రమే కదా. డబ్బుతో ఖరీదైన మంచం అయితే కొనగలం, కానీ మంచి ప్రశాంతతను, నిద్రను కాదు. విలువైన గడియారం కొనగలం, కానీ సమయాన్ని, దానికున్న విలువను కాదు. పెద్ద అందమైన ఇల్లును కొనగలం లేదా కట్టగలం, కానీ అందులో ఉంచే కుటుంబాన్ని కాదు. ఇది చాలదా ఉదాహరణ? విచిత్రమైన జీవితం అంటే అదే. ఎంత సమయం వృధా అయితే అంత వెనకబడి ఉన్నామని అర్థం. ఎంతో విచిత్రం మనం ఈ జీవితం. ఇలాంటివి ఎన్నో నాకు ఇంట్లో చిన్ననాటి నుండి అమ్మా నాన్న నేర్పిస్తూ అలాగే చూపిస్తూ పెంచారు. అప్పుడు తెలియదు ఇంత అర్థం ఉంటుందని. సమయం వృధా అవ్వితే కానీ నాకు అర్థమయ్యే రోజు రాలేదు. ఇప్పుడు ఆ దారిలో ఉన్నా కానీ అప్పుడు ఉన్న సమయం ఇప్పుడు లేదు. అదే విచిత్రమైన జీవితం అంటే. అప్పుడు లేనిది ఇప్పుడు వచ్చింది. ఒకటి కావాలంటే మరొకటి వదులుకోవాలి. కొందరు మోసం చేసి వెళ్తారు, అది తెలివి అనుకుంటారు. మనం మంచితనం అని గుర్తించలేరు. మన విలువ తెలిసే సమయానికి వాళ్ళు ఆ నమ్మకాన్ని కోల్పోతారు. ప్రతి ఒక్కరికి కష్టం ఉంటుంది. అసలు కష్టం లేకుండా ఎవరు లేరు. ఎవరి స్థాయికి వాళ్లకు కష్టాలు తప్పకుండా ఉంటాయి. మనకు తెలియదు కానీ అంబానీ కుటుంబానికి కూడా ఏదో ఇబ్బంది, బాధ ఉంది. కుటుంబ పరంగా కావచ్చు, లేదా వ్యాపార నిమిత్తం కావచ్చు. డబ్బుంటేనే సుఖమని మాత్రం అనుకోవద్దు సుమా. కానీ మనం వాడుకునే సమయాన్ని బట్టి, తీసుకునే నిర్ణయాన్ని బట్టి మీ జీవితం ఆధారపడి ఉంటుంది అని మాత్రం మర్చిపోకండి. కుటుంబ సమస్యలు ఎన్నో, చదువుకునే రోజుల్లో సమస్యలు మరెన్నో, జీవితంలో పైకి వచ్చే సమయంలో ఇంకెన్నో. పోరాడి నెగ్గాలి కానీ సమస్యను చూసి వెనక్కి అడుగేయకూడదు. ఒకసారి ఆలోచన చేయండి, మీరు ఏ స్థాయిలో ఉన్నారు, ఎలాంటి స్థితిలో ఉన్నారు అని. ప్రతి సమస్యకు ఒక పరిష్కారం ఉంటుంది. అలా లేదు అంటే మీరు సమయాన్ని వృధా చేస్తున్నారు అని అర్థం. ఆలోచిస్తే మీకే ఉన్న అర్థం తెలుస్తుంది.
ఒకటే గుర్తు పెట్టుకోండి, అందరికీ సమయం ఒకటే, ఎవరికి వేరు వేరు కాదు, ఆలోచనలు మాత్రమే వేరు అని. ఈరోజు మీరే గొప్ప కావచ్చు, రేపు అని ఒకటి ఉంది, దాన్ని ఎవ్వరూ మార్చలేరు. సమయాన్ని వినియోగించుకొని రేపు అని దానిని మార్చుకునే ప్రయత్నం చేస్తారా, లేక రేపు ఉంది కదా అని అనుకుంటూ కాలం గడిపేస్తారా? మీ ఆలోచనలకే వదిలేస్తున్నాను. ఇక ఈ సంవత్సరం నుంచి కొంత ఆలోచనతో ముందుకు వెళ్దాం. నూతన సంవత్సర శుభాకాంక్షలు. మీ అశోక్ వేముల, అమేజింగ్ స్టార్.